జై శ్రీమన్నారాయణ, జై భగవద్ రామానుజ. భాగవత మిత్రులందరికీ ఆచార్యవాణి అనే ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఒక నాలుగైదు రోజులుగా అనివార్యమైనటువంటి కారణాల వల్ల విఘ్నం ఏర్పడింది. ఆ విఘ్నం ప్రస్తుతం తొలగిపోయింది. ఈ విఘ్నంలో సాంకేతిక కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మబ్బులాగా విడిపోవటం వల్ల మళ్ళీ ఆచార్యవాణి కార్యక్రమానికి ముందుకొచ్చి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. కాబట్టి నీతి కోవిదులందరికీ, భాగవత మిత్రులందరికీ, సహృదయులందరికీ ఆచార్యవాణి అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ విదురుడు ధృతరాష్ట్రుడికి బోధించిన రెండు గొప్ప విషయాలను గురించి మనం ముచ్చరించుకోబోతున్నాం. మొదటిది, అతివాదన్న ప్రవదేత్ నవాదయేత్ యో నాహతః ప్రతిహన్యాన్న ఘాతయేత్ హంతుంచ యో నేచ్ఛతి పాపకం వై తస్మై దేవాః స్పృహయంచ ఆగతాయ. మరొకసారి శ్లోకాన్ని పఠించుకుందాం. అతివాదన్న ప్రవదేత్ నవాదయేత్ యో నాహతః ప్రతిహన్యాన్న ఘాతయేత్ హంతుంచ యో నేచ్ఛతి పాపకం వై తస్మై దేవాః స్పృహయంచ ఆగతాయ. వాక్కులను గురించి, ముఖ్యంగా మనిషి యొక్క జీవన విధానాన్ని గురించి, ఈ రెండు విషయాల గురించి ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. హద్దు మీరి మాట్లాడకూడదు. కొంతమంది తరతమ భేదాలు తెలుసుకోకుండా ఎంత మా ఎంత మాట పడితే అంత మాట అనేస్తూ ఉంటారు. ఎవరిని పడితే వాడు అంటూ ఉంటాడు. అది గురువా, తండ్రా, తల్లా, పెద్ద, ఇవేవి వాడు విచక్షణ చూసుకోరు, విచక్షణ కోల్పోతారు, ఇష్టమైనట్టు మాట్లాడుతూ ఉంటారు. అది చాలా చాలా హానికరం. ఎప్పుడు కూడా నీ హద్దుల్లో నువ్వు ఉండాలి, మర్యాద దాటి మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా పద్ధతి ప్రకారం మాట్లాడాలి. హద్దులు మీరు మాట్లాడకూడదు. అంతేకాకుండా మాట్లాడనివ్వకూడదు. పెద్దలైతే పిల్లలు హద్దు మీరు మాట్లాడుతుంటే వద్దు, తప్పు అని వారించగలిగి ఉండాలి. నువ్వు మాట్లాడొద్దు, ఇతరులను మాట్లాడనివ్వద్దు. తర్వాత ఎదుటివాడు హాని చేయకుండా మనం జాగ్రత్త పడాలి. ఒకవేళ ఎదుటివాడు హాని చేస్తే తిరిగి వాడికి హాని చేయాలన్న ఆలోచన మనకు మంచిది కాదు. ఎప్పుడూ కూడా పాపం ఏదన్నా ఉంటే, తప్పేదన్నా ఉంటే ఎదుటివాడిలో ఉంచాలి.
వాడు హాని చేశాడు, నువ్వు కూడా హాని చేశావు. వాడు కొట్టాడు అనుకో, నువ్వు ఎదురు తిరిగి కొట్టావు అనుకో, మీ ఇద్దరికి తేడా ఏముంది? ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏమండి వాడు నన్ను కొట్టాడండి, నేను వాడిని కొట్టానండి, ఇప్పుడు మీరు తీర్పు చెప్పండి అంటే ఆ మూడో మనిషి ఏం చెప్తాడు? అయ్యా వాడు కొట్టాడు, నువ్వు కొట్టావు, సరిపోయింది పోయిగా అంటాడు. కాబట్టి ఎదుటివాడు హాని చేసినప్పటికీ కూడా నువ్వు ఓర్చుకుంటే నువ్వు సమాజంలో మంచిగా చలామణి అవుతావు. వాడు హాని చేశాడు కదా అని చెప్పి నువ్వు హాని చేస్తే, మళ్ళీ నువ్వు హాని చేసావు కాబట్టి వాడు హాని చేస్తే లోకమంతా పశునీతి, ఆటవిక నీతి ఏర్పడుతుంది. కాబట్టి అయితే ఇక్కడ ఒక మాట అడగచ్చు, ఏమండి ఒకటి మాటి మాటికి మాటి మాటికి వస్తున్నాడు, మీదకి వస్తున్నాడు, హాని చేస్తున్నాడు, వస్తున్నాడు, హాని చేస్తున్నాడు, చచ్చు మనిషిలాగా పడుతూ ఊరుకోవాలా? అలా ఊరుకోమని చెప్పడం కాదు. వాడు చేశాడు కదా అని చెప్పి అదే తప్పు నువ్వు కూడా చేయొద్దు. నీలో సత్యం ఉంటే సమాజం అప్పుడు అడ్డం వస్తుంది. ఎరా ఆయన ఎంత పెద్ద మనిషిరా, ఆయన నువ్వు ఆయనకు నువ్వు హాని చేస్తున్నావు అని సమాజం నిన్ను వెనకేసుకొస్తుంది. అలా సమాజం వెనకేసుకు రావటానికి తగినట్టుగా నీ ప్రవర్తన ఉన్నట్టయితే, ఎదుటివాడు అవమానించినా నువ్వు ఓర్చుకోగలిగినట్లయితే, వాడు పాపం చేసినా నువ్వు వాడితో పాటు కూడా నువ్వు కూడా పాపిగా ప్రవర్తించకుండా ఉన్నట్టయితే దేవతలు సంతోషిస్తారు. సమాజం సంతోషించడం అలా ఉంచండి. ఈ సమాజంలో కొన్ని చిత్రాలు కూడా ఉంటాయి. నా వాడికి మేలు కలిగితే నేను సంతోషిస్తాను, అవతల వాడికి కీడు కలిగితే కూడా నేను సంతోషిస్తుంటాను. ఇలాంటి మనుషులు మన చుట్టూరా ఉన్నారు, తప్పదు. స్వార్థం అనేటువంటిది, కామం, క్రోధం, లోభం, మోహం ఇవన్నీ మనం చుట్టబెడుతూ ఉంటాయి ఎప్పుడూను. కాబట్టి నువ్వు ఒకడికి హాని చేసావు అనుకో మాట వరుసకి, వాడి వాళ్ళు కోపిస్తారు, నీ వాళ్ళు సంతోషిస్తారు. ఇది పద్ధతి కాదు వాస్తవానికి. ఎవడికి ఎవడు హాని చేయొద్దు, అందరం మర్యాదగా ఉందాం. వాడికి నువ్వు సాయం చేయి, నీకు వాడు సాయం చేస్తాడు. ఇది సహజమైనటువంటి పద్ధతి. అలా కాదు, ఎవడో వాడు నీ మీదకి వచ్చి అనవసరంగా నీకు హాని చేశాడు, నువ్వు వాడికి హాని చేయకుండా ఓర్చుకున్నట్టయితే తాత్కాలికంగా నీకు కష్టమో నష్టమో కలిగి ఇబ్బంది కలిగి మా మనసు గాయపడ్డప్పటికీ కూడా నీకు శాశ్వతంగా దేవతల యొక్క సంతోషం నువ్వు పొందినవాడు అవుతావు. దేవతల సంతోషం నాకేం ఒరుగుతుంది అంటే నీకు లాభాలు కలుగుతాయి. దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటే మనకు లభించందంటూ ఉండదు. వారు సంతోషిస్తే మనకి లేనిదంటూ ఉండదు, లోటు ఉండదు. దేవతల యొక్క అనుగ్రహం సంపాదించాలంటే పాపాత్ముడి పట్ల మళ్ళీ పాపాత్ము నువ్వు కూడా చేస్తే అది తప్పు అవుతుంది. పాపాత్ముడిని క్షమిస్తే, సహిస్తే, భరిస్తే నువ్వు పుణ్యాత్ముడుగా దేవతల దృష్టిలో ఉంటావు. వారు నిన్ను అనుగ్రహిస్తారు. వారి అనుగ్రహం మనకు కనపడదు, కానీ తప్పనిసరిగా మన జీవితంలో ఉంటుంది వారి అనుగ్రహం, దేవతానుగ్రహం అని విదురుల వారు ధృతరాష్ట్రుడికి ఆ రోజున చెప్పినటువంటి ఒక మంచి నీతి. ఇక రెండో శ్లోకంలోకి వద్దాం. అవ్యాహతం వ్యాహృతాశ్రేయ ఆహుః సత్యం వదేత్ వ్యాహృతం తద్వితీయం ప్రియం వదేత్ వ్యాహృతం తత్తృతీయం ధర్మ్యం వదేత్ వ్యాహృతం తచ్చతుర్థం. చాలా అద్భుతమైనటువంటి నీతి అండి ఇది. లోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్తారు మన పెద్దలు. ఇక్కడ ఒక మాట చెప్పక తప్పదు. మనకి పురాణాల్లో, కావ్యాల్లో, ఇతిహాసాల్లో, వేదంలో కూడా ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులున్నాయని చెప్పడం జరిగింది. ఆ ఏమండి, ఎవరు చూసి వచ్చారు? ఎనభై నాలుగు లక్షలు ఎక్కడున్నాయి? అన్నీ చూశారా, మీరు లెక్కేశారా అని అడుగుతారు కొంతమంది అల్పజ్ఞులు, సంకోచమైనటువంటి బుద్ధి గలవారు. తర్వాత ఈ మధ్యన మీరు పేపర్లలో చూస్తుంటే, టీవీల్లో వినుంటే ఎనభై మూడు లక్షల రకాల జీవరాశుల్ని ఈనాటి శాస్త్రవేత్తలు కనుగొన్నారట. అంటే ఎనభై మూడు లక్షల దాకా వచ్చేశారు. ఇంకా వాళ్లే ఓ లక్ష రకాల జీవరాశులను కనుక్కోవలసి ఉంది. ఇవాళ రేపో కనుక్కుంటారు. అందులో ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి, ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి కరోనా అనేటువంటి ఒక జీవి కూడా ఉందేమో ఊరినే అంటున్నా తమాషాగా నేను. మరి ఇది కనుక్కోలేదుగా ఇంతకుముందు, ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చిందిగా. ఇది నిర్జీవా జీవా అది వేరే సంగతి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి అని వేదకాలం నుంచి మన మహర్షులు చెప్తూ ఉంటే అడ్డదిడ్డంగా మాట్లాడుతూ, ఎక్కిరిస్తూ, హేళన చేస్తూ, చిన్న రకం మాటలు మాట్లాడుతూ ఉండేటువంటి సామాన్య లోకం, లేక విదేశీయులు, లేక విదేశీయ ప్రభావంతో ఉన్నటువంటి కొంతమంది క్షుద్రులు వేదాన్ని అపహాసం చేస్తూ ఉంటే, ఈ మధ్యనే ఎనభై మూడు లక్షల జీవరాశుల వరకు శాస్త్రవేత్తలు కనుక్కున్నారట. ఇంకా లక్ష రకాల జీవరాశుల్ని వాళ్ళు కనుక్కోవలసిన అవసరం ఉంది. వే వైదిక ఋషులు కనుక్కున్నారు ఆ విషయం, కనుక్కుని చెప్పారు మనకి. కాబట్టి ఈ ఈ అన్ని జీవుల్లో ఇవాళకి కనుక్కున్న ఎనభై మూడు లక్షల జీవరాశుల్లో మన పెద్దలు తెలుసుకుని మనకి చెప్పినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒకే ఒక్క జీవికి, అదే మానవుడికి మాత్రమే భగవంతుడిచ్చినటువంటి వరం వాక్కు, మాట. ఆ మాటని అదొక వరంగా భావించి ప్రతి మనిషి దాన్ని ఎంతో పొదుపుగా, జాగ్రత్తగా, గంభీరంగా, రమ్యంగా లోకం మెచ్చేటట్టుగా వాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదే ఈ శ్లోకంలో చెప్తున్నాడు మన విదుర మహాశయుడు. అవ్యాహతం వ్యాహృతాశ్రేయ ఆహు. అసలు మాట్లాడకుండా మౌనంగా గంభీరంగా ఉండండి, అది చాలా గొప్ప. కొంతమంది ఎంతసేపు వాగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అవసరమైంది మాట్లాడతాడు, అనవసరమైంది మాట్లాడతాడు, అడిగినా చెప్తాడు, అడగకపోయినా చెప్తాడు, ఎందుకో తెలియదు. మాట్లాడటమే మాట్లాడటమే మాట్లాడటం, విసుగొచ్చేస్తుంది వింటుంటే. అలా ఉంటారు కొంతమంది. అది మంచి పద్ధతి కాదు. గంభీరంగా అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడుతూ మౌనంగా ఉండటం గొప్ప విషయం. దానికంటే రెట్టింపు గొప్ప ఏంటంటే సత్యమే మాట్లాడటం. నువ్వు గంభీరంగా మౌనంగా ఉండు, ఎప్పుడన్నా నీ మౌన మౌనాన్ని పరిత్యజించి మాట్లాడాల్సి వస్తే సత్య సంభరితంగా, సత్యయుక్తంగా, సత్య సంశోభితంగా మాట్లాడు. అది మౌనంగా ఉండటం కంటే రెట్టింపు గొప్పదిట. సరే, సత్యం మాట్లాడేటప్పుడు కూడా ప్రియంగా మాట్లాడు. ఆ సత్యాన్ని కటువుగా చెప్పొద్దు, ఎదురువాడు గుచ్చుకునేటట్టుగా చెప్పొద్దు, ఎదురువాడు కుళ్ళిపోయేటట్టు చెప్పొద్దు. మృదువుగా, రమ్యంగా, కోమలంగా, ఎదుటివాడు మనసు సంతోషించేటట్టుగా చెప్పు. అలా చెబితే సత్యం చెప్పిన దానికంటే రెట్టింపు ఎక్కువ. ఇప్పటికి మూడు రెట్లు అయింది. మౌనం కంటే సత్యంగా మాట్లాడటం, సత్యంగా మాట్లాడటం కంటే ఆ సత్యాన్ని కోమలంగా చెప్పడం, ఇప్పటికి మూడు రెట్లు. ఇక చిట్ట చివరిదండి, నువ్వు సత్యంగా మాట్లాడుతూ కోమలత్వాన్ని కూడా నింపి మృదువుగా మాట్లాడుతూ దాంట్లో కనుక ధర్మాన్ని నింపావనుకోండి, ధర్మయుక్తంగా నువ్వు మాట్లాడావనుకోండి, అప్పుడు నీ మాటలో మూడు రకాలు వస్తాయి. ఒకటి సత్యం, రెండు కోమలత్వం, మూడు ధర్మం. ఇలా ఈ మూడిటితోటి రంగరించి కనుక నువ్వు మాట్లాడటం కనుక అలవాటు చేసుకుంటే ఆ అభ్యాస బలం వల్ల దేవతలు సంతోషిస్తారు, లోకులు సంతోషిస్తారు. ఈ సత్యప్రియాలు ధర్మంతో కలిసి ఉంటే నాలుగు రెట్ల మేలు కలుగుతుంది. మౌనంగా ఉండటం కంటే రెట్టింపు మేలు సత్యం మాట్లాడటం. సత్యంగా మాట్లాడటాన్ని నువ్వు కోమలంగా, మృదువుగా, చక్కగా, సరదాగా చెప్పడం మూడు రెట్లు మేలు. దానికంటే మళ్ళీ ఇంకో ఇంకో రెట్టు మేలు ఆ మాటల్లో ధర్మం ఉండాలి. ధర్మబద్ధమై సత్యసమ్మతమై కోమలంగా ఉన్నటువంటి వాక్కు రాణిస్తుంది. వాడు మహాత్ముడు. రాముడు అలా మాట్లాడేవాడని చెప్పి వాల్మీకి చెప్పాడనమాట. అలా మాట్లాడాలి. కృష్ణ పరమాత్మ అలా మాట్లాడేవాడు. ఆయన అలా మాట్లాడేవాడు కాబట్టి ఆయన అర్జునుడికి చెప్పినటువంటి ఆ భగవద్గీత ఇవాల్టి వరకు అలా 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 మన యొక్క నోళ్లలో, మన మనసులో, మన హృదయంలో చిరస్థాయిగా ఉండిపోయింది. అలా మాట్లాడాలి. ధర్మసమ్మతంగా, సత్యసమ్మతంగా, మృదువుగా మాట్లాడాలి. ఇవి ఇవి కుదరదు, మౌనంగా ఉండు, నిశ్శబ్దంగా ఉండు, నీ అవసరం వస్తేనే మాట్లాడు, ప్రతి దాంట్లో కల్పించుకోబోక, ప్రతివాడికి సలహా చెప్పబోక. నువ్వు మాట్లాడావంటే ఎదుటివాడు జాగ్రత్తగా వినాలి. అదే ఎప్పుడు ప్రతిదానికి వాగుతూ ఉండేవాడు మాట్లాడుతుంటే ఆ పోరా ఏదో మాట్లాడుకుంటాడు వాడు, వాడితో మనకెందుకు అంటారు. అదే మౌనంగా ఉండి ఒక్కసారి తన యొక్క మనసులోంచి అభిప్రాయాన్ని బయట పెట్టేటువంటి ఓ పెద్ద మనిషి ఉన్నాడు అనుకోండి, ఆయన ఎప్పుడు నోరు తెరుస్తాడా, ఆయన ఏం చెప్తాడా, ఆయన చెప్పింది మనం చేద్దాం అని ఎదురు చూస్తారు జనం, ఆయన చుట్టూ ఉండే జనం. అది సాధించాలి ప్రతి మనిషి కూడా. వాక్కు మనకు ఆయుధం, అది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వసతి. ఆ వాక్కుని సార్థకం చేసుకున్నవాడే సరైనటువంటి యోగ్యుడిగా సమాజంలో రాణిస్తాడు. వాణ్ణే సమాజం ధర్మబద్ధమైన మనిషిగా ఆదరిస్తుంది, వాడే ఆదర్శప్రాయుడవుతాడు. అలా ప్రతి మనిషి తన యొక్క వాక్కుని సక్రమంగా వాడుకోవాలి. ఇంతకుముందు ఏం చెప్పాం? ఎవడైనా నీకు హాని చేస్తే వాడికి మళ్ళీ హాని చెయ్యాలని చూడొద్దు. అలా చూస్తే అది పశు ప్రవృత్తి అవుతుంది. అయితే ప్రతివాడు మీదకు చేస్తుంటే ఊరుకోమని కాదు దాని అర్థం. సాధ్యమైనంత వరకు నువ్వు తట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఎవరితో వాదించొద్దు, ఎవరిని వాదించడానికి పురుగొల్పొద్దు, ఎవరికి హాని చేయొద్దు. హాని చేసినా కూడా నువ్వు ఓర్చుకున్నట్టయితే ఆ ఓర్పు వల్ల నీకు సంక్రమించినటువంటి ఆ పుణ్యం వల్ల దేవతలు సంతోషిస్తారట. దేవతలు సంతోషిస్తే నీ జీవితానికి కావలసింది, ఇహలోకంలో కావాల్సింది, పరలోకంలో కావాల్సింది కూడా నీకు వారి వల్ల సిద్ధి కలుగుతుంది. నువ్వు సిద్ధి పొందగలుగుతావు. కాబట్టి తప్పనిసరిగా మనిషి ఈ రెండు విషయాలని దృష్టిలో పెట్టుకుని ముందుకు నడిస్తే మన సమసమాజ స్థాపనకి మార్గాలు ఏర్పడతాయి. ఈనాటి ఈ విదుర నీతుల్ని ఇంతటితో ముగించుకుందాం. రేపు మరికొన్ని నీతులతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఆచార్యవాణి అనేటువంటి ఈ కార్యక్రమానికి విరామం పలుకుతున్నాం. మరొకసారి ఒక ఐదారు రోజులుగా అనివార్యమైనటువంటి విఘ్నాల వల్ల, సాంకేతిక ఇబ్బందుల వల్ల మన కార్యక్రమంలో విఘాతం కలిగింది. అందుకు చింతిస్తూ మళ్ళీ కలుసుకుందామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.